దేవుని పిల్లలారా, మీరు ఇక్కడ మనం ఇక్కడ ఉండగానే మారిపోవాలండి. ఒకసారిలో మా చిన్నప్పుడు మా అక్క రాత్రప్పుడు మిషన్ స్కూల్లో చదువుకునేదండి అంత అప్పట్లో. ఎప్పుడు మా కథ అడిగేవాడిని అండి నేను, అక్కయ్య కథ చెప్పు అని. కథ చెప్పేదండి మా అక్కయ్య. తమ్ముడు, దేవుడు మనల్ని భుజాన్ని వేసుకొని పరలోకంలో నుంచి అమ్మ కడుపులో వేయడానికి వచ్చేవాడురా. మరి అమ్మ కడుపును రావాలిగా ఈ లోకానికి. ఆహా అనుకున్నా. ఇలాగ ఈ కథ చెప్పుకుని సరికి చివరికి వచ్చేసరికి ఒక భయంకరంగా ముగించిందండి కథని. దేవుడు తప్పు చేసిన వాళ్ళని నరకంలో వేస్తాడట. అక్కడ ఒక గడియారం ఉంటుందట ఆ నరకంలో. ఆ గడియారానికి ముళ్ళులు ఉండవురా తమ్ముడు అంది. ముళ్ళులు ఉండవా అన్నాను. టైం ఎలా తెలుస్తుంది అక్క? అక్కడ టైం అవసరం లేదు, మాట్లాడుతుంది ఆ గడియారం. ఆహా, ఏమని మాట్లాడుతుంది అక్క అని. నరకంలో పడిపోయిన వాళ్ళందరూ ఆ గడియారం దగ్గరకు వచ్చి ఇంకెంతకాలం మేము ఉంటాము అని అడుగుతారట. ఎల్లప్పుడూ అంటదట అది. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ. మొదటి రోజు నుంచి నాలుగో రోజు వరకు చదివిన మాట అదే. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. చనిపోయిన తరువాత సమాధుల్లోకి వచ్చామే మనం. చివరిగా ఒక మంచి అద్భుతమైన మాట చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవయో వచనం. ఇప్పుడైతే నిద్రించి ప్రపంచంలో ఆదాము నుండి ఈ వేళ వరకు, లేకపోతే ఈ ప్రపంచం ఎంతకాలం ఉండదు అంతవరకు నిద్రించిన వారిలో ప్రథమ ఫలము, మొట్టమొదటి శక్తిగా వ్యక్తిగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను,
మనుషుని ద్వారా మరణం వచ్చింది,
మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను.
మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానం జరిగింది.
ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారు,
ఆదామునందు అందరూ సమాధిలోకి వెళ్ళిపోయారు.
అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతి
క్రీస్తు ద్వారా అందరూ సమాధిలో నుండి బయటకు వచ్చేస్తారు.
ప్రతివాడు తమ తమ వరుసలోనే బ్రతికింపబడును.
అదిగండి, చూసారండి, మనకి సీరియల్ నెంబర్ ఇచ్చేస్తాడట దేవుడు. ప్రతివాడు తన తన వరుస, ఏమండి వరుస,
ప్రథమ ఫలము క్రీస్తు.
ప్రథమ ఫలము క్రీస్తు, నెంబర్ టూ, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు number two, number three, number four, number five, number six తన తన వరుసలోనే బ్రతికింపబడుదురు.
తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు
ఎందుకంటే బైబిల్లో ఉంది మన సీరియలు. నీకెంతకాలం ఇవ్వాలి, ఏ కాలంలో నుండి పుట్టించాలి, ఏ కాలమున అవసరత ఎవరిది ఉందో. మోషే పుట్టడానికి ఒక కారణం, యేసు పుట్టడానికి ఒక కారణం, ఏలియా పుట్టడానికి ఒక కారణం. కారణ జన్మలు మనం అంతా. నేను మీ కాలంలో పుట్టాలి, మీరు నా కాలంలో పుట్టాలి. మీ జీవిత కాలానికి నా జీవిత కాలానికి ఆయన రాసిన గ్రంథంలో ఉన్న పొందిక ప్రకారంగానే మనమంతా ఒక తరంలో ఒక కాలంలో సమకాలికులుగా మనం జన్మించాం. ఇదంతా ఒక పెద్ద ప్రాజెక్టు. ఇది దేవుడు వేసిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో భూమి మీదకి వచ్చాం. భూమి మీద నుంచి పరదేశికి వెళ్తున్నాం. ట్రైన్ రాలేదు, వెయిటింగ్ రూమ్లో ఉండండి.
విమానం రాలేదు, ఏసీ గదండి, లోపల కూర్చోండి. ఒక గంట ఆలస్యం అయింది, రెండు గంటల ఆలస్యం అయింది, ఏదో ఏదో టైంకి ఫ్లైట్ దిగుతుంది. మళ్ళీ మీరు ఏసీలో నుంచి వెళ్ళిపోయి మీ ట్రైన్ అయితే మీ ట్రైన్, మీ ఫ్లైట్ అయితే మీ ఫ్లైట్ ఎక్కిపోండి. అలాగే పరదైసులో ఉన్నవారు వెయిటింగ్ రూములో శాంతియుతంగా సమాధానంగా ఉన్నారు, వాళ్ళు నెమ్మది పొందుతున్నారు. అబ్రహాము ఇతను లాజరుతో అదే చెప్తూ, లాజరు గురించి చెప్తున్నాడు, అతను ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు. మరి ఎంతవరకు మేము వెయిట్ చేయాలి? ఒక మహాశక్తి స్వరూపం రాబోతుంది క్రీస్తు, అతని ద్వారానే నేను వెళ్ళాలి, మనం వెళ్ళాలి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్పితే తండ్రి యొద్దకు ఎవ్వరు రారు. మరి ముందుకు మీరెందుకు వెళ్ళిపోతున్నారు ప్రభు అని అడిగారు. మన అపోస్తలులు సామాన్యులు కాదు కదండి, మరి మీరెందుకు ముందు వెళ్ళిపోతున్నారు? స్థలములు సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
యోహాను పద్నాలుగు
<laughs> యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం.
రెండవ వచనం నుంచి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాసములు, అక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి.
మీకు స్థలము
ఏమంటే ఇన్ని కోట్ల సంవత్సరాలు మానవుడు ఉండటానికి ఈ మహావిశ్వాన్ని కలిగిస్తే, బాగా వినాలి ఇది, ఇన్ని కోట్లు సంవత్సరాలు విశ్వాన్ని కలిగించటానికి దేవునికి కాలం పడితే ఆ కాలం అరవై డెబ్బై ఏళ్ళు బ్రతికే మీకోసమేనా? అవునండి, మన కోసమేనండి ఇది విశ్వం. మరి ఎనభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, అరవై ఏళ్ళు బ్రతికై మా కోసం ఇంత మహావిశ్వాన్ని కలిగిస్తే శాశ్వతం ఉండే శాశ్వతం అనంతమైన మా ఆత్మలు అక్కడ నివాసం ఉంటాయంటే అది ఎంత మహాలోకం అయి ఉంటుందండి. అప్పుడప్పుడు చూపిస్తుంటారు, అనిల్ అంబానీ ఇన్ని అంతస్తుల భవనం కట్టించుకున్నాడు, బుర్జ్ ఖలీఫా నూట అరవై నాలుగు అంతస్తులు కట్టించుకున్నాడు. అంతేనా? మరి మంది ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మానవుడు తన చేతులతో కట్టిన ఇవే మీకు అందమైన వండర్స్ అనుకుంటే మీరు, మీ కొరకు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
లేని యెడల మీతో చెప్పుదును,
లేని ఎడలు నేను చెప్తాను, అబద్ధం ఆడేవాడిని కాదు నేను.
మీకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను.
ఎవరెవరు ఏ ఏ స్థా ఏ ఏ ఏ ఏ విశ్వాల్లో ఉండాలో, ఏ ఏ లోకాల్లో ఉండాలో. ఏమండి అంత లోకంలో మనం ఉండగలమంటే ఇప్పుడు మనకి పది పది గది ఉంటే చాలు పడుకోవడానికి. పది అడుగులు పొడవు, పది అడుగులు వెడల్పు, పోజ రెండు అడుగులు బాత్రూము, రెండు అడుగులు ఒక నాలుగు అడుగులు డైనింగ్ రూము. ఇక్కడ ఈ ఆకారం ఆరు అడుగులది కదా, మన గొయ్యి కూడా ఆరు మూడే కదా. ఇక్కడ ఇది చాలు, ఈ వైశాల్యం చాలు. మరి అక్కడికి వెళితే అనంతమైన లోకంలో అనంతమైన ఆకారాన్ని కలిగిన నీవు అనంతమైన కట్టడాల నిర్మాణంలో ఉన్నాడట నీ తండ్రి నువ్వు నమ్మిన యేసుక్రీస్తు. అది వాళ్ళ ఆనందం అండి. ఈ దేహాలతో వచ్చిన వారు, ఈ దేహాలతో వచ్చిన వారు వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచిద్దామండి.
వాళ్ళ గురించి ఆలోచిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై నాలుగో వచనం.
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి
మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం నలభై నాలుగు చదువుతున్నాడండి. ప్రకృతి సంబంధమైన శరీరంగా తల్లి గర్భం నుండి మీరు వచ్చి ఆరు అడుగులు, ఆరున్నర అడుగులు ఉన్నారు.
విత్తబడి
వెరీ గుడ్, ఏడు అడుగులు ఉన్నారు. విత్తబడిన మీరు
ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడుదురు.
ఆ శరీరం ఎప్పుడైతే మట్టిలో పడిపోయిందో మరో ఆకారం వస్తుందటండి. చింతపిక్క చిన్నది మహావృక్షం అయింది, మర్రి విత్తనం చిన్నది మహావృక్షం అయింది. ఏటి చెట్లకే అంత ఆకారాలు ఉంటే మన సంగతి ఏంటి చెప్పండి, వాటికంటే గొప్పవాళ్ళం కదా. అంత పెద్ద ఆకారాలు ఇవన్నీ ఈ శరీరమే. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం నుండి, భూమి మీద మీరు ధరించుకున్న ఈ దేహాలు, ఈ శరీరాలన్నీ
రెండవ పత్రిక మొదటి వచనం శిథిలమైపోయినను
మట్టిలో పాతిన తర్వాత శిథిలమైపోతాయి. అది మీకు తెలుసు కనుక రాశాడు అది.
చే
అలాగే శిథిలమైపోయి అక్కడ ఉండిపోతా అంటం లేదు, శిథిలమైపోతాయి. మీరు అంతవరకు చూశారు కనుక అంతవరకే చెప్పాడు. నెక్స్ట్, చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునై ఉన్న పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము ఎరుగుదుము.
ఈ గుడారములో ఉన్నంత కాలము భూమి మీద దేవుని సేవ చేస్తూ మూలుగుచున్నాము. కిందకి రండి నాయన. అది మూడవ వచనం.
మూడవ వచనం, ఈ గుడారములో మన భారము మోసుకొని మూలుగుచున్నాము.
ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఎక్కడ సభలైతే అక్కడికి వెళ్తాము, ఎక్కడ కష్టం అయితే అక్కడ ఉంటాము, ఎక్కడ దేవుని కొరకు సేవ చేయాలో అక్కడ చేస్తాం.
ఇది తీసివే
ఈ మూలుగలంటే మీకోసం మూలగడం కాదు, ఇవి మీకోసం కాదు, దేవుని కోసం మూలగటం. దేవుని కోసం ఈ గుడారములో ఉన్నంతకాలం ఎంతమంది మూలుగుతారో, ఈ గుడారములో ఉన్నంతకాలం మూలుగుచ్చు
మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు
ఈ శరీరము చచ్చిపోయి మట్టిలో కలిసిపోయిన తర్వాత జీవం వచ్చి దాన్ని మింగేస్తుంది.
ఆ నివాసమును దీనిపైన ధరించుకొనగోరుచున్నాము
పైనుండి వచ్చు శరీరము, పైనుండి వచ్చే శరీరము దీనిపైన ధరించుకొనబోతున్నామట మనం.
ధరించుకొనగోరుచున్నాము. రెండవ వచనం, పరలోకము నుండి వచ్చు మన నివాసము
రెండవ వచనం, పరలోక పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన మహ మర్త్యమై నాశనమై మట్టి కొట్టుకుపోతున్న ఈ దేహం అనుకున్న ఈ దేహం ఇది ఎలా కన్వర్ట్ అయిపోద్దట?
దీనిపైన ధరించుకొన అపేక్షించుచు
గొంగళి పురుగు సీతాకోక చిలుకలా కన్వర్ట్ అయిపోయింది. ఒక విత్తనం మహావృక్షంగా కన్వర్ట్ అయిపోయింది. నువ్వు కూడా ఈ దేహంలో ఉన్నంత కాలం నీతి సంబంధమైన క్రియల కొరకు దేవుడు రాసిన ఆయుష్కాలంలో నీ బ్రతుకు కాలమంతా ఆయన కొరకు నువ్వు శ్రమ పడితే క్రైస్తవుడు అయినందుకు శ్రమ అనుభవించిన ఎడల ఆ పేరును బట్టే మీరు దేవుణ్ణి స్తుతించాలి. పరలోకాన్ని అనుభవించి శరీరాన్ని ధరించుకుంటామటండి. అక్కడ కూడా మీరు నిరాకారులు కారు. ఎందుకంటే అనుభవించేది ఆత్మ. ఇందాక చెప్పాడు, అనుభవించేది ఆత్మ. శవాన్ని మీరు గుచ్చినా గిల్లినా కాల్చినా ఏమందో, మీకు రాబోయే దేహం అమర్త్యమైన దేహం.
శరీర సంబంధమైన దేహము ఉన్నది కనుక పదిహేను నలభై నాలుగు మొదటి కొరింథీ, ప్రకృతి శరీ ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడి కిందకి ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది గనుకనే ఆత్మ శరీ ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది.
ఆత్మ ప్రకృతి సంబంధమైన శరీరముగా వెత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
ఇది ఎప్పుడు ధరించుకుంటాం? క్రీస్తు వచ్చినప్పుడు. ముందు మన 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 తాలూకా సైజ్ ఎక్కడుంది? మనకిచ్చిన బొమ్మ ఎక్కడుంది? ప్రకృతిలో ఉంది, సమాధిలో ఉంది, నీటిలో ఉంది, నిప్పులో ఉంది. అక్కడికొచ్చి మన దేహాన్ని ధరించుకుంటాం. అది అమర్త్య శరీరంగా, నిత్య శరీరంగా, నిత్యానందం అనుభవించడానికి వెళుతుంది. ఆ అక్షయమైన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు అనుభవ శరీరాన్ని అనుభవిస్తారు.
అక్షయ శరీరం.
వీళ్ళు అలాంటి శరీరం అనుభవిస్తారు, తీసుకుంటారు. మళ్ళాగే దేన్ని అనుభవించడానికి? పరలోకాన్ని అనుభవించడానికి కాదు, నిత్యము అగ్నిగుండంలో ఆహుతి కావడానికి ఆర్తనాదాలు చేస్తారు. ఇద్దరికీ దేహాలు వస్తాయి, ఇద్దరికీ దేహాలు వస్తాయి, అనుభవించే దేహాలే వస్తాయి. ఒకరు పరలోకాన్ని అనుభవించే నిత్య జీవంతో కూడుకున్నది, ఒకరు బాధలు అనుభవించే నిత్య వేదనతో కనుక్కున్న అగ్నిగుండం. పదిహేను వందల కోట్లు అంటదండి సైన్సు. సూర్యుడు మండడం మొదలుపెట్టి పదిహేను వందల కోట్లు, అది కూడా ఆరిపోద్ది. కానీ నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ఎంతకాలం అండి ఇలా కాలుతారు చెప్పండి? ఏమో మన జీవితంలో మన చావు కొద్ది రోజుల్లోనే ఉండొచ్చేమో, రేపేమి సంభవించునో మీకు తెలీదు. మీ జీవం ఏపాటిది. ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది మన ఆయుష్కాలం. ఎంతమంది చచ్చిపోతున్నారు, చిన్నపిల్లలు, మధ్య మధ్య వయస్కులు, ముసలి వాళ్ళు. ఏ ఏ క్షణమైనా మనం కళ్ళు మూసామనుకోండి, అది నీ చాకన దండనైతే. మరలా యేసు రాడుగా నీ కొరకు రక్తం కార్చటానికి, మరలా ప్రవక్తలు రారుగా నీకు హితబోధ చేయటానికి, మరలా అపోస్తులు రారుగా మీకు చెప్పటానికి, పీడి సుందర్రావు ఉండడుగా మీకు చెప్పటానికి
భూమి మీద మోషేయు ప్రవక్తలు ఉన్నారు.
అన్నాడు ధనవంతుడు అడిగిన ప్రశ్నకి. కనుక భూమి మీద ఉన్నప్పుడే మీరు స్టడీ.